శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామతవత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీరామభక్తాయ హనుమతే నమః. శ్రీమద్ రామాయణం బాలకాండ. శ్రీరామచంద్రుడంటే పుక్కిటి పురాణంలోని కల్పిత వ్యక్తి కాదు, సామాన్య మానవుడు కాదు, ఒక మహాపురుషుడు కూడా కాదు. అసంఖ్యాకమైన అలౌకిక విశ్వములకు లౌకిక విశ్వములకు సృష్టికర్త, సంరక్షకుడు, నియామకుడు అయిన పూర్ణ పురుషోత్తమ భగవానుడైన, ఆత్మలకు ఆత్మయైన పరమాత్మగా ఆయన ప్రతి అణువులోనూ ప్రతి జీవి యొక్క హృదయంలోనూ నెలకొని ఉన్నాడు. భూత భవిష్యత్ వర్తమానాలను సంపూర్ణంగా ఎరిగిన త్రికాలజ్ఞుడు. బలము, యశస్సు, సంపద, జ్ఞానము, సౌందర్యము, వైరాగ్యము అనే ఆరు దివ్య ఐశ్వర్యములు సంపూర్ణంగా కలిగి ఉన్నవాడు శ్రీరాముడు. సకల కళ్యాణ గుణములకు ఆలవాలమైనవాడు. యోగులకు, వైరాగ్యులకు, ముఖ్యంగా భక్తులకు దుర్వగాహ్యమైన ఆయన లీలను కీర్తించడంలో ఆనందం పొందే వారందరి జీవితాలకు అంతిమ గమ్యం ఆయనే. శ్రీరామచంద్రుడు ఆధ్యాత్మిక జగత్తులోని తనదైన లోకంలో శాశ్వతంగా నివసిస్తూ ఉంటాడు. అక్కడ తన అర్ధాంగి అయిన సీత, సోదరులైన లక్ష్మణ భరత శత్రుఘ్నులు, తన విఖ్యాత సేవకుడైన హనుమంతుడు మరియు తన రూప విస్తృతులతోనూ పరివార బృందంతోనూ కలిసి ఉంటాడు. బాధాసంతప్తులై అలమటిస్తున్న బద్ధజీవుల పట్ల తనకున్న అవ్యాజమైన కారుణ్యంతో భగవానుడు అప్పుడప్పుడు ఈ భౌతిక ప్రపంచంలోకి దిగి వచ్చి అవతార పురుషునిగా కొనియాడబడుతుంటాడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థాన ధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ధర్మాచరణ తగ్గుముఖం పట్టి అధర్మం తల ఎత్తి బలీయమవుతూ ఉంటుందో అప్పుడు నేను దిగి వస్తుంటాను. సజ్జనులను విముక్తం చేయడానికి, దుర్జనులకు వినాశం కలిగించడానికి, ధర్మమును తిరిగి నిలబెట్టడానికి యుగ యుగంలోనూ నేను అవతరిస్తూనే ఉంటాను. భగవంతుడు ఈ లోకానికి దిగి రావటం అనేది పూర్తిగా ఆయన ఇచ్ఛానుసారమే జరుగుతుంది. బద్ధజీవుల వలె పూర్వకృత కర్మను అనుసరించి దేహధారణ చేసే అగత్యం ఆయనకి లేదు. కర్మసూత్రముల పరిధిలోకి ఎంత మాత్రం రాకుండా ఆ సూత్రములకు పూర్తిగా అతీతుడై భగవంతుడు తన శాశ్వత సచ్చిదానంద రూపంలో అవతరించడం జరుగుతుంది.
భగవంతుడు శ్రీరామచంద్రునిగా అవతరించినప్పుడు వేరెవరి చేత చావు లేకుండా వరమును పొంది లోకకంటకుడిగా తయారైన రావణాసురుని వధించడమనే అద్భుత కృత్యమును చేశాడు. ప్రచ్ఛన్నుడే ఒక సాధారణ మానవుని రూపంతోనూ వ్యక్తిత్వంతోనూ నడయాడిన శ్రీరాముడు తన ప్రియభక్తులతో కలిసి ఎన్నో మధురమైన లీలలను ఆస్వాదించాడు. రామాయణమును కేవలం ఒక అద్భుతంగా రంజింపచేసే కథగా మాత్రమే భావించకుండా రామచంద్రుని యొక్క లోకాతీతమైన శాశ్వత పరమ వైభవ స్థితిని ఆకళింపు చేసుకుని చదివినప్పుడే ఆ పఠనం పరమ శ్రేయస్సును ప్రసాదిస్తుందని కూడా చెప్పక తప్పదు. ఇట్టి అవగాహనతో చదివిన వారే చివరికి జీవితం యొక్క పరమ లక్ష్యమైన భగవత్ శరణారవింద ప్రాప్తిని పొందుతారు. శ్రీరామ పరబ్రహ్మణే నమః. సరయూ నది తీరం వెంబడి కోసలరాజ్యంగా పేరుగాంచిన విశాల భూభాగం వ్యాపించి ఉంది. ఈ దేశం సస్యశ్యామలమై ధాన్య సమృద్ధి కలిగి సిరి సంపదలతో తులతూగుతూ ఉంది. ఈ విశాల రాజ్యంలోనే విఖ్యాతమైన అయోధ్య నగరం ఉంది. విశ్వ మానవాళిని పాలించిన వైవస్వత మనువు యొక్క అభీష్టానుసారం ఈ నగరం నిర్మించబడింది. వైభవోపేతమైన ఈ నగరం తొంభై ఆరు మైళ్ళ పొడవు, ఇరవై నాలుగు మైళ్ళ వెడల్పు కలిగి ప్రణాళికాబద్ధంగా నిర్మించబడింది. మదించిన ఏనుగులు పరిమళభరితమైన జలములను ఈ నగరపు అందమైన సూటిగా సాగే బాటల మీద వెదజల్లి సువాసన లేనేటట్టు చేస్తుంటాయి. దివ్య లోకముల నుండి అప్సరసలు సుందరమైన విమానంలోకి వచ్చి ప్రతిరోజు ఈ నగరం మీద పుష్పవృక్షం కురిపిస్తుంటారు. అయోధ్యాపుర ద్వారములు చలువరాతితో నిర్మితమైనవి. వాటి తలుపులు స్వర్ణ రజిత లోహములతో నిర్మించబడి అమూల్యమైన రత్నములు పొదగబడి ఉన్నాయి. శత్రువుల్ని తిప్పికొట్టడానికి ఫిరంగులతోనూ రాళ్లు విరజిమ్మే యంత్రములతోనూ ఈ నగరం సంరక్షిస్తూ కోటగోడలున్నాయి. బజారులు ప్రణాళికాబద్ధంగా నిర్మించబడ్డాయి. వీధులకు ఇరువైపులా ఏడేసి అంతస్తుల సౌధములు బారులు తీరి ఉన్నాయి. బహుళ అంతస్తుల భవంతులతోనూ సుందర ఉద్యానవనములతోనూ అలంకరించబడి ఉన్న అయోధ్య నగరం సంగీత వాయిద్యముల నుండి వెలువడే ప్రకంపనతో ప్రతిధ్వనిస్తూ స్వర్గాధిపతి అయిన దేవేంద్రుని రాజధాని అమరావతితో పోటీ పడుతూ ఉంటుంది. నగరమంతటా ఎక్కడ చూసినా సర్వజన శ్రేయస్సు నిమిత్తం వేదగాయకులు శ్రీమన్నారాయణుడి మహిమలను కీర్తిస్తూ, నర్తకులు భగవానుడి లీలలను నర్తిస్తూ, నటులు ప్రదర్శిస్తూ కనిపిస్తారు.
అయోధ్యలో రమణీయమైన ఉద్యానవనములు పలు రకములైన పుష్పములతో నిండి ఉండి కనువిందు చేస్తూ ఉండగా నీడనిస్తూ ఫలవృక్షములు నిలిచి ఉన్నాయి. కొనలున నిండా నీలము, ఎరుపు, బంగారు రంగుల పద్మములున్నాయి. జలయంత్రములు గాలిలోకి నీటిని ఎత్తుగా విరజిమ్ముతున్నాయి. పిల్లగాలులు ఆ నీటి జల్లుల నుండి సుగంధమును మోసుకుపోతూ తమ స్పర్శతో పౌరుల్ని సేద తీరుస్తూ తపింపచేసే గ్రీష్మ దినముల సైతం ఆహ్లాదకరమైన వసంతమును తలపిస్తాయి. కొమ్ము కొంగల కలకలములు, నెమళ్ళు చేసే కీంకార ధ్వనులు అంతటా వినవస్తుంటాయి. అయోధ్యలోని సెలయేళ్లలోనూ పిల్ల కాలువలలోనూ ప్రవహించే నీరు చెరుకు రసంలా తియ్యగా ఉంటాయి. ఆ నీటిని తాగటానికే కాక అనేక మామిడి తోటలను సాగు చేయడానికి కూడా ఉపయోగిస్తుంటారు. చాలా సౌధములు, భవంతులు వాస్తుయుక్తంగా నిర్మించబడి రత్నమాణిక్యములతో నిర్మించబడి పతాకములతోనూ తోరణములతోనూ అలంకరించబడి ఉన్నాయి. వాటి సొగసు వైకుంఠంలోని భవంతులతో తలపడుతూ ఉంటుంది. వివిధ ఆయుధ ప్రయోగములలో నేర్ ఆరితేరి నేర్పరులైన విలుకాండ్రు, ఒకే సమయంలో కొన్ని వేల మందితో తలపడగల రథికులు, ఇలాంటి వేలాది మంది యోధులు ఆ మహానగరాన్ని అప్రమత్తంగా రక్షిస్తుంటారు. అయోధ్యలోకి దారితీసే రహదారులన్నీ ఎప్పుడూ యాత్రికులతో రద్దీగా ఉంటాయి. ప్రపంచపు నలుమూలల నుండి రాజులు, రాజకుమారులు వచ్చి అయోధ్య మహారాజుకు తమ కప్పములను చెల్లించి నివాళులు అర్పిస్తుంటారు. ఎక్కడెక్కడి నుంచో వ్యాపారులు వచ్చి అక్కడ సంతలలో క్రయ విక్రయాలు చేస్తుంటారు. బ్రాహ్మణ పురోహితులు తరచుగా యజ్ఞ జ్వాలల్లోనూ ఆజ్యంతో ఆహుతులు చేస్తూ వేదమంత్రములు ఉచ్చరిస్తూ విష్ణు మహిమలు కీర్తిస్తూ కనిపిస్తుంటారు. తమ ఇంద్రియములను జయించి సత్యధర్మములకు అంకితమైన ఈ బ్రాహ్మణులు సకల సద్గుణ సంపన్నులైనట్టివారు. దశరథ మహారాజు సకల భూమండలను ఏకఛత్రాధిపత్యంగా పాలిస్తున్న చక్రవర్తి, గొప్ప రాజర్షి, మహర్షి స్థాయికి చెందినవానిగా పరిగణింపబడుతున్నవాడు. అసంఖ్యాకమైన శత్రువులతో ఒంటరిగా పోరు సల్పగల అసమాన యోధుడు. ఆ మహారాజు పౌరులు కూడా సంపూర్ణంగా పవిత్ర వర్తనులై ఉన్నందున అయోధ్య నగరం వైదిక సంస్కృతి యొక్క నిర్దిష్ట చిత్రంగా విరాజిల్లుతున్నది. ఊహించగల ఐశ్వర్యములన్నీ అక్కడ సమగ్ర రూపంలో కొలువుతీరి ఉన్నాయి. పాపమయ జీవన ఫలితంగా దాపురించే భౌతికమైన దౌర్భాగ్యములు అక్కడ మచ్చుకైనా కానరావు. అయోధ్యలోని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులనే చాతుర్వర్ణముల వారు రాజ్యం యొక్క శాంతి సౌభాగ్యాల కోసం పరస్పరం సహకరించుకుంటూ కృషి చేస్తుంటారు.
మోసగాళ్ళు కానీ నిర్భాగ్యులు కానీ ఎవ్వరూ లేరు. అహంభావము, నాస్తికత్వం, మొరటు ప్రవర్తన, కఠినోక్తులు ఎక్కడా కనిపించనే కనిపించవు. అంతటి కళ్ళు చెదిరి ఐశ్వర్య వైభవములతో ఓలలాడుతున్నప్పటికీ దశరథ మహారాజు అసంతృప్తితోనే ఉన్నాడు. తన వంశమును కొనసాగించే పుత్ర సంతతి కోసం ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినా అవేం ఫలించలేదు. చివరిగా ఎంతగానో ఆలోచించిన మీదట పుత్ర సంతానం కోసం దశరథ మహారాజు అశ్వమేధయాగం చెయ్యాలని నిర్ణయించాడు. ఈ తలంపుతో రాజపురోహితుని పిలిపించడానికై తన ప్రధాన సచివుడైన సుమంత్రుని పంపించాడు. వశిష్ఠుడు వామదేవుల నాయకత్వంలో బ్రాహ్మణులు వచ్చి సమావేశం కాగా దశరథ మహారాజు వారిని ఉద్దేశించి, ఓ ద్విజోత్తములారా, ఒక పుత్రుణ్ణి పొందాలనేది ఎంతకాలంగా నాలో తీరని కోరికగా ఉండిపోయింది. పుత్ర సంతానం కోసం నేను చేసిన ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. నాకు వారసుడంటూ లేకపోవడంతో ఇకపై ఎంతమాత్రం సంతోషంతో నటించలేను. నిజానికి నా రోజులు దుఃఖమయమై వ్యర్థమైనట్లు కనిపిస్తున్నాయి. అందువలన ఎంతో జాగ్రత్తగా ఆలోచించిన మీదట దయాపూర్వకమైన మీ అనుమతితో అశ్వమేధయాగం చేయాలన్న నిర్ణయానికి వచ్చాను. మీరంతా సర్వశాస్త్ర పారంగతులైనందున నన్ను సరియైన మార్గంలో నడిపించగలరన్న విశ్వాసంతో ఉన్నాను అంటూ ప్రసంగించాడు. పురోహితులంతా దశరథ మహారాజు చెయ్యి తలపెట్టిన అశ్వమేధ యాగానికి ముక్త కంఠంతో ఆమోదం తెలిపారు. ఆ పైన మహారాజు ఆలస్యం లేకుండా అవసరమైన ఏర్పాట్లన్నీ చేయడానికి మంత్రులకు ఆదేశమిచ్చాడు. తర్వాత సుమంత్రుడు దశరథ మహారాజుకి గతంలో ఒకప్పుడు మహర్షుల సమావేశంలో సనత్కుమారుడు చెప్పగా తాను విన్న ఈ కింది కథను వివరించాడు. ప్రియమైన రాజా, ఈ కథ మీకు చాలా ఆసక్తిదాయకంగా ఉంటుంది. ఎందుకంటే రత్నముల వంటి నలుగురు కుమారులకు మీరు తండ్రి కానున్నారని ఇది సూచిస్తుంది అంటూ సుమంత్రుడు చెప్పటం మొదలుపెట్టాడు. వెనుకటి మహాయుగంలో వచ్చిన సత్యయుగంలో సనత్కుమారుడు ఇదివరలో ఒకసారి ఇదే కథను చెప్పటం జరిగింది. ఆయన చెప్పిన సంఘటనలేవి ఇంతవరకు సంభవించలేదు, కానీ సుదూర భవిష్యత్తులో అవి సంభవించనున్నాయి. రోమపాద మహారాజు చేసిన పొరపాటు వలన ఒకసారి ఆయన రాజ్యంలో విపరీతమైన కాటక పరిస్థితులు ఏర్పడగా జీవరాశులన్నీ తీవ్రమైన భయాందోళనకు లోనయ్యాయి. పరిస్థితులు దుర్భరంగా పరిణమించగా రోమపాద మహారాజు తన ఆస్థానంలోని వేద విధులైన బ్రాహ్మణులను సమావేశపరిచి రాజ్యంలో ఏర్పడిన కాటకమునకు కారణం ఏమై ఉంటుంది అని ప్రశ్నించాడు. నా వలన ఏదో తప్పు జరిగినందువలననే నా రాజ్యం ఈ భయంకరమైన క్షామమునకు గురైందని నాకు తెలుసు. ద్విజోత్తములారా, మీ జ్ఞానం అపారమైనది కనుక నేను గతంలో చేసిన పాపములకు దయచేసి ప్రాయశ్చిత్తం విధించండి అని వేడుకున్నాడు.
బ్రాహ్మణులు అతనితో, ఓ రాజా, విభాండక ఋషి అనే గొప్ప బ్రాహ్మణ మునీశ్వరుడు అరణ్యంలో నివసిస్తున్నాడు. విభాండక ఋషి కశ్యపుని కుమారుడు. అతడి కుమారుడి పేరు ఋష్యశృంగుడు. ఈ ఋషి కుమారుణ్ణి నీ రాజ్యమునకు తీసుకొచ్చి నీ కుమార్తె అయిన శాంతకిచ్చి వివాహం జరిపిస్తే ఈ కరువు కాటకములు తక్షణమే ఉపశమిస్తాయి అన్నారు. నిజానికి శాంత దశరథ మహారాజు యొక్క కుమార్తె అయినప్పటికీ ఆయన తన మిత్రుడైన రోమపాదుడికి సంతానం లేకపోవడంతో అతని అభ్యర్థన మేరకు శాంతను పెంచుకోవడానికి ఇచ్చాడు. కాటకమునకు అంతం చేయడానికి ఒక మార్గం దొరికిందని రోమపాద మహారాజు ఎంతగానో సంతోషించాడు. కానీ ఋష్యశృంగుణ్ణి వెంటబెట్టుకుని రమ్మని పురోహితులకి చెప్పినప్పుడు వారు తిరస్కరించారు. రాజా, విభాండక ఋషి యొక్క కుమారుడిని ప్రలోభపెట్టి ఇంటి నుండి తీసుకొచ్చే ప్రయత్నం మేం చేస్తే ఆయన మమ్మల్ని శపిస్తాడు. ఋష్యశృంగుణ్ణి మొదటి నుండి ఏకాంతంలో ఉంచి అతని తండ్రి పెంచుతున్నాడు. అతడు మరొక నరమానవుణ్ణి చూసి ఎరగడు. ఋష్యశృంగుడు స్త్రీ జాతికి చెందిన వారిని ఎన్నడూ ఒక్కసారి కూడా చూచి ఉండనందున అతనికి స్త్రీ సుఖం గురించి బొత్తిగా తెలియదు. ప్రియమైన రాజా, మేము నీ శ్రేయస్సును కోరైన వారందున ఋష్యశృంగుణ్ణి నీ రాజ్యమునకు రప్పించడానికి ఒక ఉపాయమును ఆలోచించాము. అత్యంత సౌందర్యవంతులైన వేశ్యలను అక్కడికి పంపించి వారి వయ్యారములు ఒలకపోసి అతనిని మోహింపచేయాలి. ఈ పద్ధతిలోనైతే పని సులభంగా నెరవేరుతుందని మా నిశ్చితాభిప్రాయం. వారి పథకమునకు రోమపాద మహారాజు సంతసించి సమ్మతించి యవ్వనవంతులు అందగత్తెలైన వేశ్యలను పిలువనంపాడు. ఋష్యశృంగుణ్ణి పై విధంగా తీసుకురావాలని రాజుగారు సూచించగా అందుకు తగిన బహుమానాలు ముట్ట చెప్తామని ఆయన వాగ్దానం చేయగా ఆ రువ యువ ఋషిని ఎలాగైనా తీసుకొచ్చేందుకు నిశ్చయించుకున్న వారే ఆ యువతీమణులు అరణ్యమునకు వెళ్ళారు. ఆ పైన ఆ వేశ్యాంగనలు విభాండక ఋషి ఆశ్రమమునికి దగ్గరలోనే తమ శిబిరమును ఏర్పాటు చేసుకుని అతని కోసం కాచుకుని ఉన్నారు. అలా ఉండగా ఒక రోజున ఋష్యశృంగుడు ఇంటి నుండి బయలుదేరి బయట తిరుగుతూ అనుకోకుండా ఆ వేశ్యల శిబిరానికి రావడం తటస్థించింది. ఋష్యశృంగుడిని చూసి ఆ యువతులు ఆనందోత్సాహంతో అతడిని సమీపించారు. నీవెవరవు అని ఆ యువకుడు అడుగగా, నేను విభాండక ఋషి కుమారుడిని. ఇక్కడికి దగ్గరలోనే నా తండ్రి యొక్క ఆశ్రమంలో నేను తపస్సు చేసుకుంటూ ఉంటాను. మీరంతా చూడడానికి ఎంత అద్భుతమైన సౌందర్యమూర్తుల్లాగా ఉన్నారో. మీరు ఒకసారి మా ఇంటికి వచ్చి నా పూజలను ఆతిథ్యమును స్వీకరించండి అన్నాడతను.
అప్పుడు ఆ వేశ్యలు ఋష్యశృంగుడితో కలిసి వెళ్ళారు. అక్కడ అతను వారికి అర్ఘ్యపాద్యములను, రకరకాల ఫలములను, కందమూలములను సమర్పించి సాదరంగా సత్కరించాడు. అయితే అతని తండ్రి ఏ క్షణాన వస్తాడనే తీవ్రమైన భయంతో ఆ యువతులు ఎంతోసేపు అక్కడ ఉండదలుచుకోలేదు. వారు వెళ్ళిపోతూ అతనితో, నా ప్రియమిత్రుడా, అతిథులని బదులుగా ఇప్పుడు ఆ అతిథులను ఆదరించడంలో మా ఆచారాలు వాటికి భిన్నంగా ఉంటాయి. మీ మర్యాదలు బదులుగా ఇప్పుడు మా గౌరవ సత్కారాలను దయతో స్వీకరించు అని అంటూ ఆ యువతులు ఋష్యశృంగుణ్ణి ఎంతో ప్రేమతో గాఢంగా ఆలింగనం చేసుకుని తాము తెచ్చిన మధుర భక్ష్యములు అతనికి పెట్టారు. కేవలం ఫలములను కందమూలములను తినటానికి అలవాటు పడిపోయిన ఆ అమాయక ఋషికుమారుడు అంతటి రుచికరమైన భక్ష్యములు ఇది వెన్నడూ తిని ఉండలేదు. నిజానికి ఆ మిఠాయిలు కూడా ఏవో అద్భుతమైన ఫలజాతులకు చెందినవనే అతడు అనుకున్నాడు. అదీకాక తన తండ్రిని తప్ప వేరెవరిని చూసి ఎరగనందున ఆ వేశ్యాంగనలను అతడు అతిలోక మనోహరమైన పురుషులనే తలిచాడు. ఆ యువతులు వెళ్ళిపోయిన తదుపరి ఋష్యశృంగుడు హృదయంలో ఏదో అలజడి, ఆందోళన అనుభవించసాగాడు. అతని హృదయంలో అంతవరకు సుప్త చేతనావస్థలో ఉంటూ వచ్చిన కామవాంఛ యొక్క బీజం అంకురించింది. ఋష్యశృంగుడు నిరంతరం ఆ రమణీమణుల గురించి ఆలోచించసాగాడు. ఋష్యశృంగుడికి ఆ రాత్రి నిద్రపట్టడమే కష్టమైంది. ఆ యువతుల సుమధుర భాషణములు, వారి మృదువైన ఆలింగనములు గురించి ఆలోచనలతో అతని మనస్సు, హృదయం ఉప్పొంగుతున్నాయి. మరో విషయం ఏదీ ఆలోచించలేని స్థితిలో మరునాడు ఋష్యశృంగుడు ఆ వేశ్యాంగనల శిబిరానికి వెళ్ళాడు. ఆ యువతులు మహదానందంతో ఋష్యశృంగుని స్వాగతించి, ఇది మా నిజగృహం కాదు, నదిలో తేలియాడే మా అద్భుతమైన ఆశ్రమంలోకి అడుగుపెట్టి మాతో పాటు ఒక చోటకు వస్తే అక్కడ నిన్ను మరింత చక్కనైన పద్ధతిలో వినోదింపచేస్తాం. మా దగ్గర ఎన్నో రకములైన రుచికరమైన ఫలములు, కందమూలములు ఉన్నాయి. అక్కడ ఎంత అద్భుతంగా ఆనందంను ఆస్వాదిస్తూ కాలక్షేపం చేస్తామంటే అసలు కాలం ఎలా గడిచిపోతుందనే స్పృహ నీకు అసలు ఏమీ తెలియదు. పరవశ హృదయుడైన ఋష్యశృంగుడు ముందు వెనుకలు ఆలోచించకుండా వేశ్యాంగనల వెంట వెళ్ళాడు. అలా ఆ యువతీమణులు అతన్ని ప్రలోభపెట్టి రోమపాదుడు పాలించి అంగరాజ్య రాజధానికి వెంట పెట్టుకొచ్చారు. నిజానికి ఋష్యశృంగుడు గంగానదిలో పడవలో వస్తూ ఉండగానే సకల జీవరాశులకు ఆనందం కలిగించే విధంగా ఇంద్రుడు వర్షములు కురిపించడం మొదలుపెట్టాడు.
ఋష్యశృంగుడి ఆగమన వార్త తెలిసిందే తడవుగా రోమపాద మహారాజు తన రాజభవనం నుంచి వెలుపలికి వచ్చి ఆ యువ ఋషికి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆ పైన ఋష్యశృంగుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి రోమపాదుడు అతడిని తన అంతఃపురంలోకి తీసుకుని వెళ్ళి తన కుమార్తెను ఆ ఋషికి దానం చేశాడు. ఋష్యశృంగుడు పూర్తిగా సంతృప్తుడైనాడని గ్రహించిన మీదట రోమపాద మహారాజు అతనితో ఈ విధంగా కపటోపాయంతో అతని ప్రలోభపెట్టి ఇంటి నుండి తీసుకొచ్చినందుకు అతడు కానీ అతని తండ్రి కానీ తన మీద ఆగ్రహించకుండా మన్నించాలని వేడుకున్నాడు. ఆ మేరకు ఋష్యశృంగుడు హామీ ఇచ్చిన మీదట ఎంతో వేడుకగా అతనికి శాంతతో వివాహం జరిపించాడు. వివాహానంతరం నవదంపతులు రోమపాద మహారాజు యొక్క భవంతిలోనే కాపురం చేస్తూ రాజభోగులతో సుఖంగా కాలం గడిపారు. సుమంత్రుడు ఈ వృత్తాంతమంతా వివరించి దశరథ మహారాజుతో, ఓ రాజా, నీవు అశ్వమేధ యాగం చేయించటానికే ఋష్యశృంగుడిని కోసల రాజ్యానికి పంపమని అర్థించి నీ మిత్రుడైన రోమపాదుని సహాయమును తీసుకుంటావని సనత్కుమారుడు ఆనాడే చెప్పాడు. అశ్వమేధానంతరము అసదృశ్యులైన నగురు నలుగురు పుత్రులను పొంది నీ కోరికలు నెరవేర్చుకుంటావని కూడా ఆయన సూచించాడు అంటూ ముగించాడు. సుమంత్రుడు చెప్పిన ఈ కథ అంతా విని దశరథ మహారాజు ఎంతగానో సంతోషించాడు. అటుపైన ఆలస్యం చెయ్యకుండా పరివార సమేతంగా అంగరాజ్యానికి వెళ్ళాడు. అక్కడ రోమపాద మహారాజు ఆయనను ఎంతో గౌరవాదరములతో స్వాగతించాడు. అంగరాజు ఋష్యశృంగునితో అతని అసలైన మామగారు దశరథుడేనని వివరించాడు. దాదాపు ఒక వారం రోజుల పాటు రోమపాదుడు ఆతి ఆతిథ్య సత్కారములు పొందిన మీదట దశరథ మహారాజు తన మిత్రుడితో, మిత్రమా, నా మహత్తరమైన వంశమును కొనసాగించడానికి పుత్ర సంతానం అంటూ లేక నేను చిరకాలంగా వృత చెందుతున్నాను. కాబట్టి నా తరపున అశ్వమేధయాగం చేయడానికి ఋష్యశృంగుడిని అయోధ్యకు రానివ్వవలసిందిగా నిన్ను వేడుకుంటున్నాను అన్నాడు. అందుకు రోమపాదుడు సంతోషంతో అంగీకరించడంతో దశరథ మహారాజు ఋష్యశృంగుణ్ణి శాంతను వెంటబెట్టుకుని అయోధ్యకు తిరిగి వచ్చాడు. అనంతరం వసంత ఋతువు రాగానే దశరథ మహారాజు సవనీయంగా ఋష్యశృంగుణ్ణి సమీపించి అశ్వమేధ యాగం జరపటానికి మార్గదర్శనం అభ్యర్థించాడు. అలా యాగ సన్నాహములు ప్రారంభమై సరయూ నదికి ఉత్తర తీరాన అందుకోసం ఒక స్థలమును ఎంపిక చేయటం జరిగింది. ఆచార ప్రకారం చక్రవర్తి సామంతరాజుల మీద తన ఆధిపత్యాన్ని సుస్థాపితం చేసుకునేందుకు రాజులందరినీ సవాలు చేస్తూ ఒక అశ్వమును ప్రపంచంలోని నలుదిశలకు పంపిస్తాడు.
అశ్వం వెంట చక్రవర్తికి చెందిన సైనికులుంటారు. అది ఏదైనా రాజ్యంలో అడుగుపెట్టినప్పుడు స్థానికంగా ఉండే రాజు చక్రవర్తి ప్రతినిధులకు సామంతునిగా తన కప్పం చెల్లించటమో లేదా అశ్వంను చేజిక్కించుకునేందుకు పోరాడటమో చేయాల్సి ఉంటుంది. పాలించే ఏ రాజు కానీ యువరాజు కానీ చక్రవర్తి కానీ విధేయత ప్రకటించడానికి లేదా సవాళ్ళను స్వీకరించి అలా ఆ చక్రవర్తి యొక్క ఆధిపత్యం తిరస్కరించడానికి స్వేచ్ఛ కలిగి ఉంటారు. సవాల్ని స్వీకరించిన రాజు చక్రవర్తి యొక్క సేనతో యుద్ధం చేసి విజయం సాధించి తనదైన ఆధిపత్యమును నెలకొల్పవలసి ఉంటుంది. సవాలు చేసి సవాలును స్వీకరించిన ఓటమి పొందిన రాజు తన ప్రాణత్యాగం చేసి వేరొక రాజుకు లేదా పాలకునికి స్థానం ఏర్పరచవలసి ఉంటుంది. ఆ అశ్వం ప్రపంచమంతటా అలా సంచరించి తిరిగి వచ్చి సవాలు చేసేవాళ్ళంటూ ఇక ఎవరూ మిగలకుండా పోయినప్పుడే అశ్వమేధ యాగం ప్రారంభమవుతుంది. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.